నమస్తే. మనము త్రిపుర రహస్యం అనేటువంటి ఒక వండర్ఫుల్ టెక్స్ట్ మాట్లాడుకుంటున్నాము. ఏంటి త్రిపుర రహస్యం? నిజం చెప్పాలంటే మనకంత సనాతన ధర్మం అంటారు కదా. సనాతన ధర్మం అంటే ఏంటి? మనకి నాలుగు వేదాలు ఉన్నాయి, ఉపవేదాలు ఉన్నాయి, వేదాంగాలు ఉన్నాయి, వాటితో పాటు ఎండ్ పోర్షన్ వచ్చి ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకేంటి, దర్శనాలు ఉన్నాయి. దర్శనాలు అంటే కపిలుడి సాంఖ్యం, పతంజలి యోగశాస్త్రం. ఇంకా తర్వాత ఏమున్నాయి, మన స్మృతులు ఉన్నాయి, అంటే రామాయణ మహాభారతాలు. ఆ తర్వాత ఇంకేంటి, వ్యాసుడే రాసినటువంటి భా భారతం. భారతం వచ్చేంటి, మొత్తం లక్ష శ్లోకాలు ఉన్నాయి. అందులో ఒక ఏడు వందల శ్లోకాలు భగవద్గీత గురించి రాయడం జరిగింది. అంటే ఏంటి, ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతను కలిపేసేసి భగవత్తత్వాన్ని అనేటువంటి ప్రయాణం సాగించటానికి అదొక ప్రస్థానత్రయం అన్నారు. నిజం చెప్పాలంటే మన ఋషులందరూ చెప్పింది శాస్త్రం అంటే ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతే చెప్పారు. మరి వేదాల సంగతి ఏంటి? వేదాలు ఓకే, అంటే ఏ టైంకి ఆ టైంకి అనుగుణంగా ఒక కర్మకాండ చెప్పటం జరిగింది. అంటే ఏంటి, మనిషి జీవన విధానంలో డిసిప్లిన్డ్గా ఉంటూ తనేంటో తను తెలుసుకుంటూ తను చేయాల్సిన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉన్న ఒకే ఒక భగవతత్వం మీద మనసులో భక్తిని పెంచుకుంటూ, ఆ తర్వాత తన దగ్గర ఉన్నటువంటి ఇంద్రియాలని మనసును కంట్రోల్ చేసుకుంటూ చివరికి ఏంటి సత్యం ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించటం కోసం పనికొచ్చే విధంగా వేదాలు ఉన్నాయి. అంటే తర్వాత ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇప్పుడు వంద నూట యాభై సంవత్సరాలు ఉన్నటువంటి పద్ధతులు ఇప్పుడేం పాటించటం అంతే కదా. మొట్టమొదట ఏముంది, సతీ సహగమనం ఉంది. ఆ తర్వాత బాల్య వివాహాలు చేశారు, స్త్రీకి విద్య లేదు. ఆ తర్వాత ఇంకేంటి, రకరకాల రకరకాల కులాలు, ఇటువంటివన్నీ పెట్టున్నారు కదా. అంటే ఇప్పుడు ఉన్నాయి లేవని కాదు, కానీ అప్పుడున్నటువంటి ఎక్కువతనం ఇప్పుడు ఏమీ లేదు, అంటే కొంతవరకు తగ్గిపోయింది. అంటే ఏంటి, కర్మకాండ అనేది ఎప్పటికప్పుడు ఏ పరిస్థితులకు అనుగుణంగా ఆ పరిస్థితులు మారుకుంటూ వస్తుంది. కాకపోతే ఒకే ఒకటి మారనిది ఏంది అంటే జ్ఞానం. ఏంటి జ్ఞానం అంటే ఏంటి? భగవత్తత్వం. అసలు భగవత్తత్వం అంటారు, పరమాత్మ అంటారు, భగవాన్ అంటారు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి బ్రాహ్మణ్ అంటారు. ఈ పేర్ల గోలేంది అంటుంటారు. అంటే ఈ ఉపనిషత్తుల్లోనే ఎవరు ఏ ప్రాసెస్కి ప్రామినెన్స్ ఇస్తే ఆ పేరు పెట్టుకున్నారు. నిజం చెప్పాలంటే నిరాకారమైనటువంటి భగవత్తత్వానికి నామరూపాలు లేవు. దానికి సంబంధించినటువంటి ఏ పేర్లు పెట్టినా మన జీవించినటువంటి ఋషులనండి, మానవులనండి, అంతే కదా. ఋషులైన జీవత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు జీవులే కదా, వాళ్ళు పెట్టిన పేర్లే అంతకు తప్ప భగవతత్వానికి రూపనామాలు లేవు. కాకపోతే సృష్టి వ్యక్తమైనట్టు కనపడుతున్న దాంట్లో ప్రకృతి ప్రకృతి అన్నారు. ఏంటి, పంచభూతాలు, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం. ఆ తర్వాత మన దగ్గరే ఉన్నటువంటి మనసు, మన బుద్ధి, మన అహంకారం, ఇదంతా కూడా ప్రకృతే. దీంతో పాటు ఆ భగవతత్వ జ్ఞానం జీవ చైతన్యంగా వచ్చిపడింది. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి జీవ చైతన్యానికి కారణం ఆ భగవతత్వమే. అందుకనే ఏం చెప్పారు, ఒకటి ఒకటి ఒకటే అన్నారు. నాకు ఈరోజు ఏమర్థమైంది నిజం చెప్పాలంటే, ఇప్పుడు చెప్తున్నాం కదా, వేదాంతంలో బ్రాహ్మణ్ అని పిలుస్తారు, చెప్ప రిఫర్ చేస్తారు. అట్లాగే యోగ యోగ సాధనలో పరమాత్మ అంటారు. అట్లాగే భక్తి సాధనలో భగవాన్ అంటారు. ఈ మూడు పదాలకి అర్థం ఒకటే, నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న పుస్తకం ఏంటి? త్రిపు త్రిపురాదేవి మహత్యం అనేటువంటి పుస్తకాన్ని మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ మరి త్రిపుర అని అమ్మవారి పేరు ఎందుకు వాడారు? నిజంగా మన దగ్గర ఉన్నవి రెండున్నాయి, ఒకటి జ్ఞానం ఉంది, ఒకటి ప్రాణం ఉంది. ఈ ప్రాణాన్ని ఏమన్నారు? ప్రకృతి, అమ్మవారు, శక్తి అన్నారు. ఈ జ్ఞానాన్ని ఏమన్నారు? మన దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు మనల్ని నడిపించేదన్నారు. అందుకని ఇప్పుడు ఇక్కడ త్రిపుర అనే పదానికి అర్థం ఏంటి? మూడు స్థితులు దాటిన తర్వాత ఉన్నటువంటి నిరాకారమైనటువంటి స్థితి. ఈ మూడు స్థితుల్లోనూ ఆ శక్తి ఉంది. ఇది దాటిన తర్వాత అన్మానిఫెస్ట్గా ఉన్న ఏరియాలో అక్కడే ఉంది అని చెప్పారు. అంటే భగవద్గీతలో చెప్పినటువంటి ఉపనిషత్తుల సారమే ఈ పుస్తకం కూడా. తర్వాత ఈ పుస్తకాల గురించి ఏమంటారు? ఒరిజినల్గా వచ్చినటువంటి వేదాలు, ఉపనిషత్తులు వాటిని ఏమంటారు? అపరుషేయాలు అన్నారు. అంటే ఏంటి? ఋషులు వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు దర్శించారు. దర్శించారంటే వాళ్ళు గ్రహించారు, వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. చేసుకున్న దాన్ని వాళ్ళు అనుభవంలోకి తెచ్చుకున్నారు. ఆ అనుభవంలోకి తెచ్చుకున్న వాళ్ళు ఈ మన మానవాళ్ళంతా కూడా సంతోషంగా జీవనాన్ని గడపాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ మహానుభావులు రాయడం జరిగింది. అంటే ఏంటి? వాళ్ళు దర్శించి రాశారు, వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఏంటి, మనం కూడా అంతే కదా. చాలా ఇప్పుడు ఈ చెప్పటము, ఈ వినడము, మననం చేయటము ఇదంతా కూడా బేసిక్ స్టేజ్. దీనివల్ల ఏమి రాదు. అల్టిమేట్ ఏంటి, మనం అది అనుభవంలోకి తెచ్చుకోవాలి. చాలామంది అంటుంటారు, మాటలు అందరూ చెప్తారులే, అనుభవంలోకి రావాలి, అనుభవంలోకి రావాలంటారు. ఈ అనుభవంలోకి రావాలనే పదం కూడా ఏంటి, వాళ్ళ వాళ్ళ స్థితులకు అనుగుణంగా అంటారు. ఇప్పుడు కర్మ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు ఏమంటారు, అనుభవంలోకి రావాలి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, వెళ్ళి చాలా వరకు అందరికీ సేవ చేయాలి, ఆ తర్వాత ఆ సేవలో ఏదో పొందుతాము, అదంతా కూడా భగవంతుడో లేకపోతే ఒక ఆశ్రమమో లేక గురువు గారో ఎవరో చెప్పినటువంటి సేవ వల్ల మేము హ్యాపీగా ఉంటాము అని కొంతమంది అంటారు. అట్లాగే భక్తిభావం ఉన్న వాళ్ళు ఏమంటారు, మనకి గురువులు తప్పనో ఇంకొకళ్ళు తప్పనో ఎవరు లేరు, వాళ్ళు ఏం చెప్తే మనం అది చేయటానికి పోవాలి అనేదాన్ని భక్తి మార్గం అంటారు. తర్వాత మళ్ళీ మూడోది వచ్చి యోగం ఉంది. యోగం ఎంతసేపటికి ఏంటి, ఎక్కడో పరమాత్మ ఉంది, కలయిక. ఆ కలయిక కలగాలంటే మనం అన్నీ పోగొట్టుకోవాలి, వదిలించుకోవాలి, వదిలించుకోవాలి అంటారు యోగం. ఏం వదిలించుకోవాలి, మన ఇంద్రియాలు చూస్తున్నటువంటి విషయాలన్నీ వదిలించుకోవాలి అంటారు. అందుకని వాళ్ళ దృష్టితో వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు యోగా చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, అందుకని యోగా యోగా అని వాళ్ళు అంటుంటారు. అందుకని వాళ్ళ స్థితి అంటే యోగా చేయకపోతే ఎట్లా అండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, అది ఉండాలి అంటుంటారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటి, వాళ్ళ వాళ్ళ స్థితిని అను అనుసరించి వాళ్ళు చేస్తున్న పనులను చూ చూ చూసుకుంటూ అదే సత్యము, అలా చేసిన వాళ్లే కరెక్టు అనేటువంటి భావంతో ఉంటారు. ఇదే ప్రశ్నని ఇప్పుడు మనకి ఇప్పుడు మనం ఇప్పుడు త్రిపుర రహస్యంలో ఏంటి ఫస్ట్ నుంచి మొత్తం ఒకసారి చెప్పుకున్నాం. అక్కడ కూడా అమ్మ నిరాకారమైనటువంటి శక్తి. తర్వాత ఏంటి, దత్తాత్రేయుడు పరశురాముడు సంవాదం. సంవాదం అంటే మాట్లాడుకోవడం. సరే, పరశురాముడు సంగతి మనం చాలాసార్లు లాస్ట్లో స్టోరీ మాట్లాడుకున్నాం. ఆయన మహానుభావుడు, యుద్ధాలు గిద్ధాలు చేశాడు, రాజులను చంపేశాడు, తపస్సు చేశాడు, అయినా తనకు శాంతి పొందలేదు, దత్తాత్రేయుడి దగ్గరికి వచ్చారు. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, ఇంతమంది ఉన్న అనుభవంలోకి తెచ్చుకునేటువంటి విషయం చాలా కష్టము అని చెప్పటానికి మనకి ఆ మహానుభావులు పెట్టారు. ఇప్పుడు ఈ పుస్తకంలో కూడా ఎవరు రాశారు? సుభేదనుడు రాశాడన్నాడు. ఎవరికి చెప్తూ రాశాడు? దా నారద మహర్షికి చెప్తూ రాశాడన్నాడు. అంటే నార నారద మహర్షికి ఆత్మజ్ఞానం లేదా? ఉండే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇది చాలా కష్టము, గొప్ప గొప్ప వాళ్ళకు కూడా ఇది అందలేదు అనేటువంటి విషయంగా మనకి చెప్పదలుచుకున్నాడు. సరే, ఆ నిరాకారమైన శక్తి అయిపోయిన తర్వాత అన్నిటికీ మూలం మన ఆలోచనలు మార్చుకోవాలి, దృష్టి మార్చుకుంటే దృక్కు దృశ్యం ఒకటిగానే కనపడుతుందని చెప్తూ, ఆ తర్వాత ఏంటి, భావాలతోటి ఏమన్నా చేయొచ్చు, మన భావాల్లో వికల్పాలు ఉన్నాయి కాబట్టి మనం చేయలేకపోతే వికల్పం అంటే నెగిటివ్గా ఆలోచిస్తాం కాబట్టి, అందుకని ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని కనుక నిర్వికల్పంగా ఉన్నటువంటి స్థితిలో కనుక మనం సంకల్పం చేసి వదిలేమంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కాకపోతే మళ్ళీ కొత్త సంకల్పం అంటే ఆ సంకల్పాన్ని అనుసరించి మళ్ళీ మళ్ళీ పెట్టకూడదు. నిన్న అనుకున్నది మళ్ళీ ఇవాళ అనుకున్నాం అనుకో, అది మళ్ళీ కొత్తది అయిపోతుంది. అలా కాకుండా ఒక థాట్ వదిలిపెట్టాము అంతే, దాని పని చేసుకుంటూ పోతుంది, మనం మనకేమీ అవసరం లేదు అన్నట్టు చెప్పటం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటి, తర్వాత భావము, భావంతో సృష్టించినవి చెప్పుకున్నాము. తర్వాత ఇప్పుడు మనం జ్ఞానఖండ సారం ఆల్రెడీ మాట్లాడేసుకున్నాము. జస్ట్ ఇవాళ ఓన్లీ కన్క్లూజన్ అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ పరశురాముడు అది చెప్తాడు, నాకు అర్థమైంది, ఉన్నదంతా ఒకటిలో నుంచి అంతా వచ్చేసినట్టు కనపడుతున్నది. మరి ఇంతమంది రకరకాలవి చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, కర్మ చేసేవాడు నేనే కరెక్ట్ అంటాడు, ఆ తర్వాత జ్ఞానం యజ్ఞ యోగం చేసేవాళ్ళు అది నా అంత మించి లేదంటారు. ఇంతమంది ఉంటే మరి వీళ్ళందరూ జ్ఞానులేనా? మరి ఇన్ని ఇంతమంది జ్ఞానులు అవసరమా? ఒకటే జ్ఞానానికి ఇన్ని మోక్షాల వ్యవహారాలు ఉన్నాయా అని అడుగుతాడు. అప్పుడు ఆయన అంటాడు, నాయన నువ్వు విన్నావు, అర్థం చేసుకున్నావు, నువ్వు వండర్ఫుల్ భార్గవరామ. కాకపోతే విషయం ఏంటంటే నువ్వు నీ నన్ను ఈ ప్రశ్న వేశావు అంటే అర్థం ఏంటి, భగవతత్వాన్ని బయటపెట్టి నువ్వు బయట ఉండి ప్రశ్న వేస్తున్నావు. నువ్వే కనుక నన్ను నేనే కదా అది అని కనుక అడుగుంటే ఇంక ఇక్కడ ప్రశ్నలు జవాబులు చెప్పాల్సిన అవసరం ఉండేదే కాదు అని అష్టావక్ర గీత అష్టావక్రుడు గురించి చెప్తాడు. ఇంకొక స్టోరీ చెప్తాను విను. రియల్గా ఒరిజినల్ అమ్మే, నిరార నిరాకారమైనటువంటి అమ్మే కంప్లీట్గా ఎన్లైటన్ చేసింది, అర్థం చేసుకోమని చెప్తూ ఏమని చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ అష్టావక్రుడు, సరే ఇప్పుడు మనం చెప్ చెప్పుకున్నాం. దీంట్లో ఏంటి, రాజులందరినీ తీసుకెళ్తాడు వరుణుడు, చా నీళ్ళలో ముంచేస్తాడు, అష్టావక్రుడు వస్తాడు, దాన్ని గెలిచేస్తాడు, ఆ ఋషులందరినీ వెనక్కి తీసుకొచ్చి గొర్ర కొంచెం గర్వపడ్డట్టుగా ఫేస్ పెట్టినప్పుడు అప్పుడు వీళ్ళు ఒక యోగిని పట్టుకొని వస్తారు. యోగిని అంటే ఎవరు? నిరాకారమైనటువంటి మన త్రిపురాదేవి, మన అమ్మ. ఆమె వచ్చి అడుగుతుంది. అడిగితే ఆయన మళ్ళీ సిద్ధాంతం బాగానే చెప్తాడు. ఏంటి, అది ఉన్నది కానీ ఎవరు చూడలేదు, వినలేదు, కనలేదు, ఇంద్రియాలతో కనుక్కునేది కాదు, కానీ అది కనుక్కున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది అంటాడు. సరే, ఇంత చెప్పావు బాగానే ఉందయా, నువ్వు కాంట్రా కాంట్రాడిక్టరీగా చెప్పావు, అసలు చూడలేదన్నాడు, మరి నువ్వు చూసావా, నువ్వు చూసి నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలవా అని అడుగుతుంది. లేదమ్మా నేను కూడా చెప్పలేను అంటాడు. అంటే ఏంటి, ఇక్కడ అనుభవంలోకి తెచ్చుకున్న వాళ్ళు ఇద్దరే ఉన్నారు, ఒకళ్ళెవరు జనక మహారాజు, రెండు నేనయ్యా, వివరం చెప్తాను వినుకోమని చెప్పి ఆమె ఏం చెప్పింది, ఉన్నది ఎవరు అంటే ప్ర ఇప్పుడు నిన్న మాట్లాడుకున్నాం దూ దీపాలు, సూర్యుడు అవన్నీ. ఆ దీపంలో ఉన్నటువంటి కాంతి ఎక్కడిది, అది చైతన్య కాంతి. కాకపోతే అక్కడ ఆమె అమ్మవారు చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు మనకి దేనికి ఒక దానికి అంటే ఏంటి, పక్కన ఒక ఆధారం కావాలి దేనికైనా. సోఫార్ ఈ నిరాకారమైన శక్తికి ఏ పదార్థము అవసరం లేదు, ఆధారం అక్కర్లేదు. అది ఆల్రెడీ ప్రకాశం, అంటే ప్రకాశం ఇస్తుంది అంతే తప్ప ఈ ప్రకాశం చూడటానికి ఇంకొక ప్రకాశంతో దాన్ని చూడేది కాదు. అంటే అర్థం ఏంటంటే ఆ ఒక్కటి తప్ప ఇంకేమీ లేదు అంటాడు. మరి ఆ ఒక్కటి ఎక్కడుంది? సర్వత్రా ఉన్నది, నీ దగ్గర ఉన్నది, అంతా ఉన్నది. కాకపోతే ఏంటి, నీ మెడలోనే ఉంది ముత్యాలహారం, కానీ ఆ గొలుసు ఉందని విషయం మర్చిపోయినావు. ఇప్పుడు ఆ గొలుసు నీ దగ్గరే ఉందని గ్రహించు, దాన్ని శ్రవణం చేయటం అంటారు. ఆ గొలుసు గురించి తాధ్యాత్మం చెందు, మననం చేయటం అంటారు. ఆ తర్వాత మూడోది నిధిధ్యాస. నీ చెయ్యి పెట్టి మెడకి తీసుకుంటే అంటే అనుభవం ఏంటి, ఓహో నా మెడలోనే ఈ గొలుసు ఉంది కదా అనేటువంటి విషయం నీకు అవగాహనకు వస్తుంది. ఇప్పుడు గొలుసు నీ దగ్గర ఉన్నది అనేటువంటి అవగాహనకు వచ్చినప్పుడు అప్పుడు నీకేంటి, నీ నీ ఎదురుగా ఉన్న గొలుసు ఎదురుగా ఉన్నది, మరి ఒక చోట ఉన్న పరమాత్మతత్వం ఇంకొక చోట లేదని లేదు కదా, సర్వత్రా ఉన్నది అనేటువంటి విషయం అమ్మ చెప్పటం జరిగింది. తర్వాత ఇంకోటి ఇందులో వండర్ఫుల్ క్లారిఫికేషన్ ఏంటంటే, ఒకటే ఒకటే అంటాం కదా అద్వైతంలో, ఒకటే ఒకటే అంటుంటారు కదా. ఒకటే అంటే అక్కడ అర్థం ఏంటంటే అన్మానిఫెస్ట్ ఒకటే, మేనిఫెస్ట్ అయింది ఆ శక్తే. అందుకని మనకి కంటికి కనపడుతున్నది భగవతత్వమే, మనలోనూ ఉన్నది మన భగవతత్వమే. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఎక్స్పీరియన్స్ చేయటం అంటే ఏం చెప్పారు, నువ్వు నేను లోపల ఆ జ్ఞానము, ఆ స్థితే, ఆ వెలుగే, ఆ ప్రకాశమే నేను అనేటువంటి భావంలో ఉండి నాది తగిలించుకున్నటువంటి ప్రకృతి అంతా ఉంది కదా, ఈ ప్రకృతితో నువ్వు ఎలా ఉండాలి, ప్రకృతిలో కూడా భగవతత్వం అనేటువంటి భావంలో ఉండి చేసుకుంటూ పోవాలి. కానీ ఎప్పుడైతే నీకు లోపల ఆ జ్ఞానస్థితి ఉంటుందో ప్రకృతి నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను ఇబ్బంది పెట్టదు, దాని గురించి నీకే బాధ ఉండదు. దానికే ఇందులో ఏం చెప్తాడు, రెండు ప్రిన్సిపల్స్ చెప్తాడు. ఒకటేంటి, అక్కడ సృష్టి ఎవరు, ఇప్పుడు ఇందాకేదో చెప్తూ టాప్ అలా దా లాగి ఆగిపోయినాం. ఈ సృష్టికి సంబంధించి మూడు వాదాలు ఉన్నాయి, ఆరంభవాదం, పరిణామవాదం, ఆవర్తవాదం అంటాడు. ఆరంభవాదం అంటే ద్వైతం, ఎవరో ఎక్కడో కూర్చొని చేశారన్నారు, దానికి ఏమీ ఆధ ఆధారం లేదు. పరిణామవాదం అంటే ఏదో ఒక రూపాన్నో నామాన్నో పెట్టుకొని అది తప్ప, ఇప్పుడు వైష్ణవిట్స్ అంటే ఇప్పుడు శివతత్వం వాళ్ళు ఒక్క దాన్నే నమ్ముతారు, వేరేవి నమ్మరు, అది వాళ్ళు అంటారు. ఇక మూడోది వచ్చి వివర్తవాదం. వివర్తవాదం ఏంది, ఇక్కడ ఎవరు లేరు, కూర్చోలేదు, చెయ్యలేదు, చే చేయడానికి ఒక మనిషి లేడు, కాకపోతే ఇంత సృష్టి జరిగింది కాబట్టి ఎక్కడో ఒక వండర్ఫుల్ ఎనర్జీ అయితే ఆ జ్ఞానం ఉన్నది, అది మనందరితోనూ ఉన్నది అని చెప్పేది ఆవర్తవాదం. అంటే ఒకటే అంటే అర్థం ఏంటి, అక్కడ ఉన్నది ఒకటే, కంటికి వ్యక్తం అవుతున్నది ఒకటే. కాకపోతే ఏంటంటే ఆ ఒకటి నేనని గ్రహించాలి అంటే ఈ ప్రకృతి అంతా నాకు ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా మనం తయారు చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ప్రకృతిలో మన ఇబ్బంది పెట్టేది ఏంటి, వస్తువులు, మనుషులు. దీనికి ఇప్పుడు చెప్పిన ప్రిన్సిపల్స్ ఏంది, మొదటి ప్రిన్సిపల్ ఏంది, ఇదంతా సృష్టి అయినట్టు కనపడుతుంది కానీ సృష్టి అసలు జరగలేదు. ఎందుకు సృష్టి అయినట్టుగా కనపడుతున్నది, అక్కడ ఉన్నటువంటి జ్ఞానం సర్వస్వతంత్రమైనది, వండర్ఫుల్ ఎనర్జీ. అందుకని ఏంది, ఇక్కడ సృష్టి చెయ్యకపోయినా ఆ థాట్ వల్లనే ఉన్నట్టుగా కనపడుతున్నది. అంటే మన దగ్గర కూడా ఆ శక్తి ఉంది, కాకపోతే మనం ఎంతసేపటికి ఏంటేమో ప్రకృతే సత్యం అనుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ అనుకోవాల్సింది ప్రకృతి ఉంది, ప్రకృతిని ఇప్పుడు ఇందాక అడిగిన దాంట్లో మరి మోక్షం వస్తే వెళ్ళి ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని కూర్చోవాలా, ఏం చెయ్యక్కర్లేదా, వ్యవహారాలు అవసరం లేదా అని అంటాడు. అదేమీ లేదు, మోక్షం వచ్చినా నీకు జీవన్ముక్తి వచ్చినా నీకు ఆ స్థితి తెలుస్తుంది, ఎదురుగా ఉన్నది కూడా అదే స్థితి అని తెలుస్తుంది. కాబట్టి అది ఎటువంటి పరిస్థితుల్లో అది నేను గొప్ప చేసినా, తక్కువ చేసినా, లాభం చేసినా, నష్టం చేసినా పిసరంత కూడా మనసుకు చేరకుండా ఉంటుంది. అంటే ఏంటి, మనసుకు వస్తున్నటువంటి ఆలోచనలు, మనసు చేస్తున్నదంతా కూడా ఇదంతా ఒక నాటకం అనేటువంటి విషయం గ్రహిస్తుంది. అందుకే మన ఋషులు కూడా చెప్పారుగా, రామలీల కృష్ణలీల అన్నారు, ఇది ఎంత ఒక నాటకం. ఎందుకు ఇది టెంపరీ ఉండదు కదా. ఈ టెంపరీ ఉండని దానికి పర్మనెంట్గా మనం దుఃఖపడి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటానికి అవసరం ఏమన్నా ఉందా? లేదు. కాకపోతే ఇక్కడ మన ద్వారా ఏమి జరగాలి అనే దాన్ని బట్టి అవి చేసుకుంటూ పోవటం అంతే తప్ప నే నా వల్లనే ఇదంతా అయిపోతుంది అనేటువంటి భావం లేకుండా ఉండడం. అందుకని ఫస్ట్ ఫస్ట్ ప్రిన్సిపల్ ఏం చెప్పాడు, ఇదంతా ఒక మాయ, జరగలేదు, పాడు లేదు, జరిగినట్టు కనపడుతున్నది, అంతా రామలీల కృష్ణలీల, దేనికి ఇంత స్ట్రగుల్ పట్టడం అవసరమా? మనం కూడా మాయే, మనం కూడా ఒక యాక్షన్ చేద్దాం. ఇది ఒక సామెత కూడా ఉంది, ఏనుగు అప్పటిదాకా ఉపన్యాసాలు చెప్పేస్తాడు ఒక ఋషి, ఒక ఒక స్వామీజీ, ఏనుగు వచ్చేది ఒక గొడవ చేస్తుందని అందరూ పరిగెట్టిపోతుంటారు, ఈయన కూడా పరిగెట్టిపోతుంటాడు. అప్పుడు ఎవరో ఉండి అడుగుతారు, అంతా మాయ మాయ అన్నావు కదా, ఎందుకయ్యా పరిగెడుతున్నావు అంటాడు. నేను మాయే, ఏనుగు నా వెనక పరిగెడుతున్న ఏనుగు కూడా మాయేనయ్యా, మరి మాయ నుంచి మాయ తప్పించుకోవద్దని పారిపోతాడు. అంటే అర్థమైంది ఇక్కడ, ఇదంతా వచ్చింది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. అందుకని మన ఋషులు చెప్పింది ఏంటి, మారుతున్నది ఏది సత్యం కాదు, అది జస్ట్ అసత్యం, దాని గురించి బెంగపడాల్సిన అవసరం లేదు, అది మాయ. రెండో ప్రిన్సిపల్ ఏంది, ఈ సృష్టినంతా సృష్టించింది ఎవరు? నిరాకారమైనటువంటి భగవతత్వంలో నుంచి పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, జీవ చైతన్యం అంతా వచ్చింది. మన దగ్గర జీవ చైతన్యం ఉంది, మన దగ్గర కూడా వ్యష్టి మనసు ఉంది. మనకి సంబంధించినవన్నీ మనమే తయారు చేసుకున్నాం, మనమే సృష్టించుకున్నాం. మనం సృష్టించకుండా మన పక్కన ఒక చిన్న చెట్టు ముక్క కూడా లేదు. అందుకని ఇప్పుడు మన మనం సృష్టించుకున్న మన సృష్టిని మనం ఎలా చూడాలి? గౌరవంగా చూడాలి, ప్రేమగా చూడాలి. ఎందుకు? మనం మారడానికి, మనం అభివృద్ధి చెందటానికి అవి మనకు అవకాశం ఇస్తున్నాయి. అంటే అల్టిమేట్గా మనం ఏంటి, అసలు మారక్కర్లేదు, నేను వండర్ఫుల్గా ఉన్నాను, ఈ దేవుడు అక్కర్లే, ఈ ఆధ్యాత్మికం అక్కర్లే, పుస్తకాలు అక్కర్లే. ఆధ్యాత్మికం అంటే ఏంటి? మనల్ని మనం మార్చుకొని పాఠాలు నేర్చుకోవటానికి భూమి మీదకి వచ్చాం. ఇప్పుడు మనం చేయాల్సింది నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే మనం వెళ్ళే అడవుల్లో కూర్చుంటాం, బ్రహ్మాండంగా తపస్సు చేసుకుంటాం, బాగానే ఉంటాం. దానివల్ల ఉపయోగం ఏముంది? ఈ మనుషులతోనే ఉండాలి, ఇక్కడ మెదులుతూ ఉండాలి, మనం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అంటే ఏంటి అర్థం? ఇదంతా మనం తయారు చేసుకున్నదే. ఎవరైనా నన్ను తిట్టారు, పేషెంట్, నేను కూడా రియాక్ట్ అయ్యి తిట్టాను, ఛీ నేను ఇంకా మారలేదు, మారాలి. రెండోసారి కూడా తిట్టారు, ఒక మనకు ఎరుకుంటుంది, అమ్మో తొందరపడవాకు, మొన్న కూడా ఇలా అనుకున్నావు కదా, కాస్త చేంజ్ ఉంటుంది. మూడోసారి వచ్చేటప్పటికి వాళ్ళు తిడుతూ ఉంటే మనకు నవ్వొస్తున్నట్టుగా ఉంటుంది, ఓహో ఇదంతా ఏదోలే వీళ్ళే పొగుడతారు, వీళ్ళే తిడతారులే అనిపిస్తుంది. అంటే నీకు విషయం అర్థమైంది కాబట్టి. అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంది, మన ఋషులు చెప్పింది కూడా ఎక్కడో దేవుడు ఉన్నాడు ఏం చెప్పాలి, ఆ దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. ఆ దేవుణ్ణి నువ్వు అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే ప్రకృతి అంతా ఒక నాటకం అనేటువంటి భావం నీకు క్షణక్షణం తెలుస్తూ ఉంటే లోపల ఉన్నటువంటి నువ్వు ఆ జ్ఞాన స్థితిలో ఉండి పనులు చేసుకుంటూ పోతావు. అదే అనుభవం. ఇంకంతే తప్ప అనుభవం అంటే ఎక్కడో స్వర్గం ఉంది, నీ మెడలో ఎవరో దండలేస్తారు అని ఏం చెప్పాల. తర్వాత ఇంకా ఇందులో అమ్మవారు ఏం చెప్తుంది, నాయన ఇదంతా ఒక అద్దం, అద్దంలో పడ్డ దర్పణం. అద్దంలో దర్పణం చూడకుండా అద్దాన్ని చూడు, అద్దంలో పోయిన బింబాన్ని చూడకుండా అద్దం చూడు. అద్దము నువ్వే, దర్పణం కూడా నీవే. అంటే దీన్ని దృశ్య దృక్కు దృశ్య వివేకం అంటాడు. దృక్ ఎవరు? నేను. నాకు కనపడుతున్న దృశ్యం ఎక్కడిది? నేను తయారు చేసిన దృశ్యమే. అంటే దృక్కు నేనే, దృశ్యము నేనే. ఇంకా నాకు భేదమే లేదు, ఇంకా నాకు టెన్షన్ ఎట్లా వస్తుంది? ఆ మహానుభావులు చెప్పింది అంతేనబ్బా. మన జీవనాన్ని మనం ఎట్లా వండర్ఫుల్గా మా కండక్ట్ చేసుకోవాలనే ఋషులు చెప్పారు తప్ప ఎక్కడో ఏదో ఉంది అది వస్తుంది అని వాళ్ళు చెప్పలే. కాకపోతే ఏంటంటే మనం మనం మారాలి. మనం మారాలి అంటే మనకు వస్తున్నటువంటి అనుభవాల్లో మనం నేర్చుకోవాలి. ఎప్పుడు చూసినా ఇప్పుడు ముప్పై ఏళ్ల నాడు నలభై ఏళ్ల నాడు ఎలాంటి అనుభవాలు ఉన్నాయో మళ్ళీ ఇప్పుడు అలాంటి అనుభవాల డిస్కషన్సే ఉంటాయి. అంటే అర్థం ఏంటి? భౌతికంగా పిసరంత కూడా మార్పులు రావటం. భౌతికంగా మార్పులు రాకపోతే అంతర్గత స్థితి కష్టం. అంతర్గత స్థితి రావాలి అంటే కర్మ కర్మ కూడా మనకు టెన్షన్ పెట్టేస్తుంది. అంటే అంతే కదా, నేను ఒక చిన్న పని ఉంది, ఆ పని మీదనే మన మనసు వెళ్ళిపోతుంది. అప్పుడు మనం అంతర్ముఖం ఎట్లా అయిపోతాము అంటే అంతర్ముఖం కావాలి అంటే బాహ్యంగా ఉన్నటువంటి విషయాల మీద వ్యామోహం తగ్గాలి. కానీ పని చేయొద్దా? హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఎందుకు? వ్యామోహం లేకుండా భగవతత్వ పని జరిగిపోతుంది అనేటువంటి భావంలో అయినప్పుడు నాది అది ఒకటే కదా అనేటువంటి అవగాహనకు వచ్చినప్పుడు నువ్వు ఏం చేసినా పర్వాలా, ఏమున్నా పర్వాలా, అదే జీవన్ముక్త స్థితి. ఎందుకంటే ఆ అవతల ప్రకృతికి సంబంధించిన పిసరంత కూడా మన మీద ఇంపాక్ట్ చూపించదు. ఇప్పుడు అనుభవం అంటే ఏంటి? నా దగ్గరే అది ఉంది కదా అనేటువంటి భావాన్ని గట్టి చేసుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ బయట బయట విషయాల్లో ఎంత గొప్ప పనులు చేసినా, ఏమి చేసినా, గుడులు కట్టించినా, దానాలు చేసినా, ఆస్తులన్నీ రాసిచ్చినా ఏమీ మార్పులు జరగవు. మనం పెట్టుకోవాల్సిన సిద్ధాంతం ఏంది? నాకు భగవతత్వానికి పిసరంత కూడా తేడా లేదు. ప్రకృతి ఏదో నేను తయారు చేసుకున్నాను, ఏమో చేసుకున్నానేమో, అది కూడా నాకు తెలియదు. నేను కూడా భగవతత్వం అయినప్పుడు ఇదంతా ఎందుకు చేసుకుని ఉంటాను, అది కూడా నాకు తెలియదు, నాకేం సంబంధం లేదు, నేను భగవతత్వమే, నా కంటికి కనపడుతున్నటువంటి ప్రతి వాళ్ళు భగవంతుళ్ళే, ఆ భగవతత్వం తప్ప ఇంకేమీ లేదు, సర్వత్రా ఉన్నది అదేను అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మి దాని గురించి మనసు పెట్టి లోపల అంతర్గతంగా దాని గురించిన ఆలోచనలు చేస్తూ బయట జరుగుతున్నటువంటి ప్రతి విషయానికి విలువ ఇవ్వకుండా, కాకపోతే శరీరాన్ని హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడానికి వాడ వాడాల్సిందే. ఎందుకంటే భౌతికం అనేది ఆది భౌతికం, ప పని చేయకపోతే బద్ధకం అయిపోయి సోమరిగా అయిపోయి అనారోగ్యం తెచ్చుకుంటుంది. ఆది దైవికం మన మనస్సు ఉపాసన చేయాల్సిందే. ఇక్కడ ఇప్పుడు ఇందులో ఈ త్రిపుర రహస్యంలో ఉపాసన చేయమని మానమని చెప్పలా, వెళ్ళు పరశురామ ఉపాసన చేసుకునిరా అని చెప్తాడు. తర్వాత అడిగిన తర్వాత కూడా వస్తాడు ఆయన, నీ ఉపాసన నీ అనుష్ఠానం అంతా పద్ధతిగా నడుస్తున్నాయా అని అడుగుతాడు. అంటే ఏంటి? అవి చెయ్యాల్సిన అవసరం ఉంది. అంటే మన ప్రాణం పోయేంత వరకు ఆ తత్వం లేదు అనేటువంటి విషయాన్ని గట్టిగా పట్టుకొని మనకిచ్చినటువంటి ప్రతి పని కంఫ హండ్రెడ్ పర్సెంట్ మన ద్వారా భగవతత్వ పని జరిగిపోతుంది అనేటువంటి భావం లేకుండా ఉన్నది కంటికి కనపడుతున్నది ఇదే, నా దగ్గర ఉన్నది అదే అనేటువంటి విషయాన్ని నువ్వు అనుభవంలోకి తెచ్చుకుంటే నీకు తెలుస్తూ ఉంటుంది. అనుభవం అంటే ఏం లేదు, నువ్వు అది ఫీల్ ఫీల్ అవ్వడం అంటే ఏం లేదు. కాస్త కళ్ళు మూసుకొని ఏ సంకల్పం లేకుండా నిర్వికల్ప స్థితిలో ఉన్నావు అంటే అదే భగవతత్వం. కాకపోతే ఆ స్థితిని ఇరవై నాలుగు గంటలు కంటిన్యూషన్ చేసుకొని మనసు రియాక్ట్ అయింది, ఏదైనా కోరిక వచ్చింది, మనసు గొడవపడింది, మనసు దుఃఖపడుతుంది, కారణం మనసు పనిచేస్తుంది అని అర్థం. మనసు ఉంటుంది, మనసులో ఎలాంటి ఆలోచనలు లేవు, కోరికలు లేవు, నిర్వికల్పంగా ఏ సంకల్పం లేకుండా హ్యాపీగా కూర్చునుంది. అది అదే చైతన్యం, అదే భగవతత్వం. ఆ స్థితికి తెచ్చుకోగలగడమే. మరి తెచ్చుకోవడానికి ఏం చేయాలి? చేసేది ఏం లేదు, నువ్వు గ్రహించు, నీకు వస్తున్నాయి అనవసర ఆలోచనలు. ఆ స్ఫురణని జ్ఞానం అన్నాడు. అంతే. జ్ఞానానికి ఏం నామరూపాలు ఉన్నాయి? నామరూపాలు ఏం లేవు. స్ఫురణ అంటే ఒక ఒక జ్ఞానం. ఆ జ్ఞానం ఎక్కడుంది? నా దగ్గరే కదా ఉంది. ఇప్పుడు నాకు సెల్ ఫోన్ కనపడుతోంది, ఆ సెల్ ఫోన్ కనపడుతుంది. ఎట్లా కనపడుతుంది నాకు సెల్ ఫోను? నా లోపల ఉన్నటువంటి నా జ్ఞానం చూస్తుంది సెల్ ఫోన్ని. అంటే ఏంటి? సెల్ ఫోను నాకే తెలుస్తుంది, నేను నేను మాట్లాడుతున్న సెల్ ఫోను నాకే, అంటే రెండు ఒకటేనని. ఇప్పుడు సెల్ ఫోన్ లేదు లేదనుకోండి, నా జ్ఞానానికి తెలిసే క్వశ్చనే, నా జ్ఞానం ఇన్వాల్వ్ అయ్యే అవసరమే లేదు. పుట్టి సెల్ ఫోన్ ఉంది, దానికి జ్ఞానం లేదు, అసలు అదేం పలకదు. అంటే అర్థం ఏంటి? కర్మ జ్ఞానం రెండు ఒకటే, ఇన్ని లేవు, ఉన్నది ఒకటే జ్ఞానం. ఆ జ్ఞానం అంటే ఏంటంటే మనకి తెలుస్తున్నటువంటి మన స్ఫురణ. టెన్షన్ పడ్డాము ఎందుకు ఏంటి అని కూర్చొని ఎవరు టెన్షన్ పడేది? మనసు పడుతుంది. మనసు లక్షణం ఏంటి? మనసు ఎట్టి పరిస్థితుల్లో అది మన వదిలిపెట్టిపోవటానికి ఇష్టపడదు. ఎప్పుడు అది అది వదిలిపెట్టిపోయిన క్షణం ఎప్పుడు ఒక్కసేప్పుడు ఉంటుంది. మనం ఎవరినన్నా ప్రేమగా ఇష్టపడ్డప్పుడు, లేకపోతే మనం పెళ్ళికి ఆ టైం ఉన్నప్పుడు మన మనసును మనం కోల్పోతాం. ఎప్పుడైతే మనసును కోల్పోయి కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ మనసు లేవడం మొదలుపెట్టి నీ వల్ల నేను ఈ త్యాగాలు చేశాను, నిన్ను చేసుకోవడం వల్ల నాకు ఇట్లా అయిపోయింది అని ఘర్షణకి లేస్తారు. అంటే మనసు లక్షణం అది ఎప్పుడు సర్వైవల్ కోసం పోరాడుతుంది. ఆ సర్వైవల్లో దాని లక్షణం ఏంటి? ఒక టైంలో కానీ, ఒక స్పేస్లో కానీ, ఒక ఆబ్జెక్ట్లో కానీ ఆ మూడు ప్రకృతి సత్వతమో రజోగుణాలు ఏది? Time, space, object. మనసు ఎప్పుడు కుదురుగా ఒకే స్థానం, ఒకే ప్లేస్లో ఉండలేదు, ఒకే టైంలో ఎక్కువసేపు కూర్చోలేదు, ఒకే వస్తువుతో కానీ ఒక్కో మనిషితో కానీ ఉండలేదు. దాని లక్షణం అది. అది మనం గ్రహించిన మరుక్షణం ఓహో దీనికంత నేను ఘర్షణ పడక్కర్లేదు కదా అనేటువంటి విషయం తెలుస్తుంది. అట్లా ఒకే ప్రదేశంలో కూర్చోటం, కొంతసేపు కూర్చోటం, ఒకే వస్తువు మీద కూర్చోటమే ధ్యానం. అంతకంటే ధ్యానం కూడా ఒక మీన్సే. అలాగే పూజ ఒకే విషయానికి రావడం కోసం, సింగిల్ పాయింటెడ్ మనసుకు రావడం కోసం చేసేది పూజ. కర్మ ఎందుకు? మనం నిశ్చలం అవడానికి, కొంచెం త్యాగగుణం పెరగడానికి చేసేది కర్మ. యోగం ఎందుకు? మన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకునేది యోగం. ఈ మూడు స్థితులు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా చెయ్యటమే, కానీ జ్ఞానానికి సంబంధించి చెయ్యడం లేదు, జస్ట్ మనం గ్రహించటమే. ఆ గ్రహించటాన్ని స్ఫురణ అన్నారు. ఆ స్ఫురణ మన దగ్గరే ఉన్నది. ఆ స్ఫురణ శరీరం వరకు సంబంధించింది అయితే మనస్సు, శరీరానికి సంబంధించిన ప్రాణం శరీరం అయితే మనస్సు. ఈ మూడు స్థితులు దాటి కొద్దిగా గొప్ప ఎక్స్పాండ్ అయిన బుద్ధి కనుక అయితే అది భగవతత్వం. అక్కడ కోరికలు, సంకల్పాలు, విభేదాలు ఏముండవు. ఉన్నది ఒకటే. అంటే నీ కంటికి కనపడుతున్నది ఒకటే, అక్కడ ఉన్నది ఒకటే. ఎక్కడుంది అదంతా? నా స్ఫురణలోనే ఉంది. ఇప్పుడు నేను డెవలప్ చేసుకోవాల్సింది ఏంటి? నన్ను, నా కాన్షియస్నెస్ని నేను ఎక్స్పాండ్ చేసుకోవాలి. అంటే నా స్ఫురణ అంటే నా జ్ఞానాన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలి. జ్ఞానం ఎట్లా ఎక్స్పాండ్ చేసుకుంటావు? భేదభావం చూడకుండా ఉండడమే ఎక్స్పాండ్ చేసుకోవటం.
నేను వేరు, పక్క వాళ్ళు వేరు, నేను వేరు, భగవతత్వం లేరు అనేటువంటి భావనకు నువ్వు ఎప్పుడైతే దగ్గర అయిపోతూ ఉంటావో ఈ భౌతికంగా ఉన్నటువంటి విషయాలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు అంతర్ముఖ స్థితిలోనే ఉంటావు. అంతర్ముఖం అంటే దేనికి రియాక్ట్ అవ్వవు, టెన్షన్ పడవు, కోప్పడవు, కంప్లైంట్ ఇవ్వవు, ఎక్స్పెక్టేషన్ ఉండదు. అలాంటి స్థితికి మనల్ని మనం మార్చుకుంటూ ఆ తత్వానికి వెళ్ళాలని చెప్పారు. అదే ఒకటి చూద్దాం. ఇప్పటికిప్పుడు పదహారు పదిహేను చాప్టర్స్ అయిపోయినాయి. రేపు అష్టావక్రుడికి జనకుడికి సరి జరిగిన సంభాషణ చెప్పబోతారు. ఏం లేదబ్బా, మన దృష్టి మార్చుకోవటమే, మన ఆలోచన మార్చుకోవటమే. ఆ తర్వాత ఇంకొక ఉదాహరణ కూడా మర్చిపోయినా, గుర్తొచ్చింది ఇప్పుడు. ఎట్లా ఇప్పటివరకు మన ఆలోచన ఏంటి, ఇప్పుడు ఒక ఒక తాడు ఉంది, ఒక పాము ఉంది అనుకో, ఒక పాము తా పాము తాడుంది, కానీ ఆ తాడు మనకు ఎలా కనపడుతుంది? పాములాగా కనపడుతుంది. ఇప్పుడు ఆ పామును మనం ఏం చేస్తున్నాం? ఇది పాము, ఇది పాము, ఇది కరుస్తుంది, దీనిలో విషం ఉంది, ఒకప్పుడు నన్ను గరిచింది, లేదా ఇంటి వెనక వాళ్ళని గరిచింది అని ఆ పాము గురించి మనం ఊహించుకొని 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 తాడును చూసినా పామే అనుకుంటాం. తర్వాత దగ్గరికి పోయి చూసి ఇది పాము కాదయ్యా, ఇది తాడు, అనవసరంగా టెన్షన్ పడ్డాను అని అని అనుకుంటాం. అంటే ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటి, ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి తాడు అనేటువంటి భగవతత్వం నా దగ్గర ఉన్నది. ఇప్పటిదాకా నేను ఊహించుకున్నది ఏంటి, ప్రకృతి, ఈ చుట్టాలు, బంధువులు, ఆస్తులు, అంతస్తులు, ఇదే సత్యం అనుకుంటూ దాన్ని ఊహించుకుంటూ పోతున్నా. ఇప్పుడు నేను ఊహించుకోవాల్సింది ఏంటి, ఇదంతా ఉండని, ఇదేం వదిలిపెట్టద్దు, వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఉన్నటువంటి తాడే నా ఎదురుగా కనపడుతున్నది కూడా అంతా తాడే, ఆ తాడు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అదే భగవతత్వం నా దగ్గరే ఉందనేటువంటి ఎరుక, స్ఫురణ, జ్ఞానంతో మనం ఉండి మనకి ఇచ్చిన పనులని మనం చేసుకుంటూ పోతాం. అంతకంటే ఆల్టర్నేటివ్ ఏమనుందా? ఇంకా చాయిస్ ఏముంది? ఇది కాక ఇంకేదన్నా ఉందని ఎవరన్నా ఇప్పటివరకు మనకు చెప్పారా? ఏమీ లేదు. అంటే మన చేతిలో ఉన్న ఒకే ఒక ఆయుధం ఆ బ్రహ్మాకార వృత్తి, అంటే ఆ భగవతత్వ ఆలోచన. ఆ భగవతత్వ ఆలోచన ఆలోచించి దాని గురించి మాట్లాడి విని చదివి అదే నేను అనేటువంటి భావంగా ఆటోమేటిక్గా బికమింగ్ స్టేజ్ నుంచి బీయింగ్కి వస్తాము అంటాడు. అంటే అసలు ఆలోచనే లేదు, ఎక్కడి నుంచి వస్తాము? అందుకని ముందు ఆలోచన, దానికి అందుకే కాస్త వినడము, శ్రవణం, మననం, నిధిధ్యాస, దాన్ని మనం ఫీల్ అవ్వడం, అల్టిమేట్ ఏంటి సాక్షాత్కారం అన్నాడు. సాక్షాత్కారం అంటే ఆ ఒక్కటి తప్ప ఇంకేమీ లేదమ్మా, నీ దగ్గరే ఉన్నది, నీ కంటికి కనపడుతున్నది అది, నీ దగ్గర ఉన్నది అది, ఇంకోటి లేదు అనేటువంటి భావం వచ్చిన తర్వాత ఆ స్థితికి రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మన కోరికలన్నీ కొంచెం ప్రకృతికి సంబంధించిన కోరికలన్నీ డైల్యూట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఆ కోరికలే లేవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి ఆలోచనలు లేవు, దుఃఖమే లేదు. ఆటోమేటిక్గా అదే జీవన్ముక్త స్థితి, అదే మోక్షం అన్నా ముక్తి అన్న. అంతకంటే ముక్తి అంటే ఏ ఆలోచన లేని స్థితి, మోక్షం అంటే అసలు దుఃఖమే లేని స్థితి. ఏ కోరిక లేకపోతే ఇంక దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? ఏదైనా నాకు కావాల్సి ఉండి అది వాళ్ళు చేయకపోతే నాకు కోపం వస్తుంది, లేదు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అవతల మనుషులు లేనప్పుడు నాకు కోపం వస్తుంది. ఇక్కడ ఎక్స్పెక్టేషన్ చేసేవాడు లేడు, కోపం లేదు, ఇంకోటి లేదు, అదంతా నేనే. నేను ఏం చూసినా నాకు సంబంధించి తప్ప బయట ఇంకొకటి లేదు. నా లోపల ఉన్నటువంటి జ్ఞానమే ఇట్లా అనవసరంగా పాములాగా కనిపిస్తుంది. నిజంగా అక్కడ పాము లేదు, తాడుంది. తాడని నేను గ్రహించిన మరుక్షణం నేనంతా కూడా సర్వత్రా తాడు లాంటి భగవతత్వాన్ని చూడడం మొదలవుతుంది అన్నట్టు చెప్పాడు. చూద్దాం, ఇంకా ఆరు చాప్టర్లు ఉన్నాయి, మొత్తం టోటల్ ఇరవై రెండు. ఇప్పటికి ఇది పదిహేను కంప్లీట్ అయింది, పదహారు రేపు కంటిన్యూ చేసుకుందాం. నమస్తే.